మొట్టమొదటిగా మొన్న దైవజనులు Praveen pagadala గారిని అది యాక్సిడెంట్గా చిత్రీకరించారని కొంతమంది క్రైస్తవులు అంటున్నారు. మరికొంతమంది క్రైస్తవులు దాన్ని హత్యగా దాన్ని చిత్రీకరిస్తున్నారని కొంతమంది అంటుంటే, కొంతమంది క్రైస్తవులు అది యాక్సిడెంట్ అని కొంతమంది అంటున్నారు. అది యాక్సిడెంటో లేదంటే హత్య అనేది దేవునికి తెలుసు. కాబట్టి రహస్యమైనదేది బయలుపరచబడకపోదు. ఖచ్చితంగా అది దేవుడు న్యాయం తీరుస్తాడు. పోలీస్ శాఖ వారు కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తును వారు కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కూడా దాని గురించినటువంటి అనాలిసిస్ అంతా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా అనలైజ్ చేస్తున్నారట. Point to point, pin to pin ప్రతిదీ కూడా ఆయన చూడడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి క్రైస్తవులు కూడా వారి కుటుంబము కొరకు ప్రార్థన చేయండి. ఆ లెగసీ అంటే వారి యొక్క పరిచర్యను కొనసాగించడానికి, వారి కుటుంబము బలము పొందేటట్లుగా, అలాగే వారికి కుమారులు ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు, ఇంకా 12 మంది కుమార్తెలను ఆయన అంటే అలాగే ఇంకా ఇద్దరు కుమార్తెలను ఆయన దత్తత తీసుకోవడం జరిగింది. ఇంకా 10 మంది పిల్లలు, ఆడపిల్లలను ఆయన పోషించడం జరుగుతుంది. వాళ్ళ ఇంటిలో 14 మంది పిల్లలు ఉంటారట. అయితే వారికి ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు ఉన్నాయి. ఆ పరిచర్యల నిమిత్తం అలాగే ఆయనకి సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఆయన బిజినెస్ మ్యాన్. ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ గురించి, వారి కుటుంబం గురించి, అలాగే వారి పిల్లల గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ పరిచర్యలు దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించాలి, వారి పిల్లలను ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి. అలాగే Praveen pagadala గారి కుటుంబానికి మా తరపు నుంచి, మా పరిచర్య తరపు నుంచి ప్రగాఢ సానుభూతిని మేము తెలియపరుస్తున్నాం. మీ కొరకు ఖచ్చితంగా మా అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటాం అనడంలో ఎటువంటి సందేహం లేదు. ధైర్యంగా ఉండండి. దేవుడు రానున్న దినాల్లో ఒక బలమైనటువంటి పరిచర్య మీ ద్వారా జరిగించేటట్లుగా దేవుడు చేయబోతున్నారని మేమైతే నమ్ముతున్నాం.